జై శ్రీరామ్. మనకు ఎవరూ చెప్పని 21 జీవిత సత్యాలు. సమయం తిరిగి రావడం అనేది కుదరదు. సమయం తిరిగి రావడం అనేది కుదరదు. ప్రతి ఒక్కరూ మంచివాళ్ళు కాదు. పరాజయం కూడా ఒక పాఠమే మనకి. నీకు నచ్చిన పనే చెయ్యి. నీ అభిప్రాయాన్ని అందరూ అంగీకరించరు. నీ అభిప్రాయాన్ని అందరూ అంగీకరించరు. నువ్వు మారాలనుకుంటేనే నీ జీవితం మారుతుంది. నువ్వు మారాలనుకుంటేనే నీ జీవితం మారుతుంది. పోటీ నీకు నీతోనే ఉండాలి. పోటీ అనేది నీకు నీతోనే ఉండాలి. కాసిన ప్రతి చెట్టుకు రాళ్ళు పడతాయి. కాసిన ప్రతి చెట్టుకు రాళ్ళు పడతాయి. అందరూ నీ సక్సెస్ను చూసి సంతోషించరు. అందరూ నీ సక్సెస్ను చూసి సంతోషించరు. సంక్షోభాలు నిజమైన స్నేహితులను గుర్తు చేస్తాయి. సంక్షోభాలు నిజమైన స్నేహితులను గుర్తు చేస్తాయి. పనంటే చెప్పేది కాదు, చేసి చూపించాలి. పనంటే చెప్పేది కాదు, చేసి చూపించాలి. నువ్వు ఒప్పుకుంటేనే ఎవరైనా నిన్ను బాధ పెట్టగలరు. నువ్వు ఒప్పుకుంటేనే ఎవరైనా నిన్ను బాధ పెట్టగలరు. అవకాశాలు నీకు ఎవరు అందించరు. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంటుంది. అనుభవం గొప్పదే. అనుభవం అనేదే గొప్ప గురువు. అనుభవం అనేదే గొప్ప గురువు. అత్యాశ పతనానికి మార్గం. అత్యాశ పతనానికి మార్గం. నీ ఎదుగుదల చూసి కొందరు అసూయపడతారు. అరాచకుల మాటలు పట్టించుకోకు. అరాచకుల మాటలు పట్టించుకోకు. వేల మాటల కంటే ఒక్క పని గొప్పది. వేల మాటల కంటే ఒక్క పని గొప్పది. ఎవరికి నీ జీవితాన్ని కంట్రోల్ చేసే పని ఇవ్వకు. ఎవరికి నీ జీవితాన్ని కంట్రోల్ చేసే పని ఇవ్వకు. సంతోషం అనేది పుస్తకాలలో, మీడియాలలో నీలోనే ఉంది. సంతోషం అనేది పుస్తకాలలో ఉండదు, మీడియాలో ఉండదు, అది నీలోనే ఉంది. జై శ్రీరామ్.